మన ప్రపంచానికి పూర్తిగా భిన్నమైన ప్రపంచాన్ని ఎప్పుడైనా ఊహించుకున్నారా? ఈ రోజు మనం అలాంటి ఒక ప్రపంచంలోకి వెళుతున్నాం. అదే ఒక తేజోవంతమైన నూతన ప్రపంచం. అక్కడ వాస్తవికత నియమాలే పూర్తిగా మారిపోయాయి. మరి అలా పూర్తిగా రూపాంతరం చెందిన వాస్తవంలో జీవించడం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉన్న ప్రతిదీ, అంటే మనం పీల్చే గాలి, మనం నడిచే నేల, చివరికి మన ఆలోచనలు కూడా పూర్తిగా భిన్నమైన ప్రకాశవంతమైన పదార్థంతో తయారైతే ఎలా ఉంటుంది? ఈ ప్రపంచం యొక్క మూలం పరంతత్వాలు అనే ఒక కాన్సెప్ట్ అన్నమాట. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చంటే, వాస్తవికతకు ఇది ఒక కొత్త ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. ఈ కొత్త విశ్వంలోని ప్రతి అణువు ఈ వజ్రంలాంటి ప్రాథమిక పదార్థంతోనే నిర్మించబడింది. సరే, మరి ఈ పరంతత్వాలతో నిర్మించిన ప్రపంచం అసలు ఎలా కనిపిస్తుంది? మన కాళ్ల కింద ఉన్న నేల, మన చుట్టూ ఉన్న గాలితో మొదలుపెడదాం. మన చుట్టూ ఉన్న ప్రకృతిని ఒక్కసారి ఊహించుకుందాం. అది గట్టి రాళ్లతో, నీళ్లతో కాకుండా ప్రకాశవంతమైన జీవశక్తితో నిండిన శక్తితో తయారైంది. అంటే పర్వతాలు వజ్రాల్లా మెరుస్తాయి, నదులు స్వచ్ఛమైన కాంతిలా ప్రవహిస్తాయి. ఇది కూడా ప్రకృతే, కాని మనం ఊహించగల స్థాయికి చాలా అతీతమైనది. ఇది కేవలం ప్రకృతి స్వరూపం మాత్రమే కాదు, రంగులే మారిపోతాయి. మనం ఇంతకు ముందెన్నడూ చూడని లక్షలాది కొత్త రంగులు. ఒక్కో రంగుకు ఒక అతీంద్రియమైన మెరుపుంటుంది. ఇదొక అద్భుతమైన అనుభవం కదా. ఈ ఉల్లేఖన చెప్పినట్లు ఇది కేవలం చూడటమే కాదు, అనుభూతి చెందడం. ప్రతి ఇంద్రియం, అంటే చూపు, వాసన, బహుశా రుచి కూడా, మనం ప్రస్తుతం గ్రహించలేని స్థాయికి వెళ్ళిపోతోందన్నమాట. పర్యావరణమే ఇంతలా మారిపోతే మరి అక్కడ నివసించే జీవుల సంగతేంటి? ఈ అతీంద్రియ ప్రపంచం తన నివాసులను ఎలా తీర్చిదిద్దుతుందో చూద్దాం. ఈ ప్రపంచంలో మనుషులు, జంతువులు, మొక్కల మధ్య గీతలనేవే ఉండవు. ప్రతి జీవి ఒకే ఉమ్మడి చైతన్యంలో భాగమవుతుంది. ఒక జాతిని మరొకదాని నుండి వేరుచేసే అడ్డంకులు ఇక్కడసలు కనిపించవు. ఎందుకంటే ప్రతి జీవి ఒకే పరంతత్వంతో తయారయింది కదా. అందుకే సంఘర్షణకు ఆస్కారమే లేదు. వారి మూల స్వభావమే అహింస, సద్భావన. ఎలాంటి భయంగాని దూకుడుగాని లేని ప్రపంచం అద్భుతంగా ఉంటుంది కదూ. అందరూ ఇంత సామరస్యంగా ఉంటే వాళ్ళు ఒకరితో ఒకరు ఎలా సంభాషించుకుంటారు? దీనికి సమాధానం, వారికి మాటల అవసరమే లేదు. అక్కడ సంభాషణ తక్షణం మరియు ప్రత్యక్షంగా ఉంటుంది. అంటే ఆత్మ నుండి ఆత్మకు. దీన్ని ఒక యూనివర్సల్ మానసిక వైఫై నెట్వర్క్లా ఆలోచించవచ్చు. మాటలతో వచ్చే అపార్థాలకు తావులేకుండా ఆలోచనలు, భావాలు తక్షణమే పంచుకోబడతాయి. ఇది కేవలం ఒక మంచి ఆలోచన కాదు. ఈ కొత్త ప్రపంచంలో జీవనానికి ఇదొక ప్రాథమిక అంశం. ప్రతి ఒక్కరూ ప్రతిసారీ ఇలాగే సంభాషించుకుంటారు. మన ప్రపంచంలో మాటల వల్ల వచ్చే అపార్థాలతో పోలిస్తే ఇది ఎంత భిన్నంగా ఉందో కదా. సరే, సంభాషణ భిన్నంగా ఉంది. మరి జీవించడానికి అవసరమైన ఆహారం సంగతేంటి?
పోషణ వంటి ప్రాథమిక విషయాలు కూడా అక్కడ పూర్తిగా మారిపోయాయి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రపంచంలోని మొక్కలు కూడా అవే పరంతత్వాలతో తయారయ్యాయి. దీనివల్ల ఒక అద్భుతమైన వృక్ష ప్రపంచం ఏర్పడింది. శక్తివంతమైన రకరకాల రంగుల నమూనాలతో ఆకులు, పువ్వులు ఉంటాయి. అలాగే తక్షణమే ఆకర్షించే సువాసనలను వెదజల్లే పండ్లు ఉంటాయి. ఇక్కడే అసలు ఆశ్చర్యపరిచే విషయం ఉంది. ఆ పండ్లను తినాల్సిన అవసరం లేదు. అవును, కేవలం వాటి సువాసనను పీల్చడం ద్వారానే కావలసినవన్నీ లభిస్తాయి. రుచి, పోషణ అన్నీ. ఇది పూర్తిగా ఇంద్రియాలపై ఆధారపడిన పోషణ విధానమన్నమాట. మనం పర్యావరణం, నివాసులు, సంభాషణ, చివరకు ఆహారాన్ని కూడా చూసాం. కాని బహుశా అన్నిటికంటే లోతైన మార్పు ప్రజలు ప్రపంచాన్ని ఎలా చూస్తారనే దానిలో ఉంది. అక్షరలా ఎలా చూస్తారనే దానిలో. ఈ ప్రపంచ నివాసులు దివ్యదృష్టి అనేదాన్ని అభివృద్ధి చేసుకుంటారట. ఇది కేవలం మెరుగైన కంటిచూపు కాదు. ఇది వాస్తవికత యొక్క ఇతర పార్శ్వాలను ఈ భౌతిక ప్రపంచానికి అతీతంగా చూడగల శక్తి. ఈ దృష్టి వాళ్ళ చుట్టుపక్కలకే పరిమితం కాదు. చాలామంది తమ దృష్టిని ఇతర సౌరమండలాల వరకు విస్తరించగలరు. దూరంగా ఉన్న గ్రహాలు, నక్షత్రాలను అవి పక్కనే ఉన్నట్లుగా చూడగలరు. ఇంకొందరికి ఇది ఇంకా ముందుకు వెళ్తుంది. వారు మన స్వంత గ్యాలక్సీకి ఆవల సుదూర గ్యాలక్సీలను చూడగలరట. అలాంటి అవగాహన ఏ స్థాయిలో ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఇక కొందరు అరుదైన వ్యక్తులకైతే ఈ దృష్టి అన్ని సరిహద్దులను దాటి లెక్కలేనన్ని ఇతర బ్రహ్మాండాలను చూడటానికి వీలు కల్పిస్తుంది. ఇది అక్షరాలా అనంతాన్ని గ్రహించగల ఒక చైతన్యం. చూశారు కదా, ప్రకాశవంతమైన పదార్థంతో నిర్మించిన ప్రపంచం నుండి టెలిపతిక్ సంభాషణ మరియు అనంతమైన దృష్టి వరకు మన ప్రపంచానికి ఎంతో భిన్నమైన వాస్తవికతను అన్వేషించాం. ఇది మనల్ని ఒక చివరి ప్రశ్నతో వదిలేస్తుంది. మన అవగాహనకే పరిమితులు లేకపోతే అప్పుడు మనకు ఈ అనంత విశ్వానికి మధ్య సరిహద్దు ఎక్కడుంటుంది? ఆలోచించాల్సిన విషయం.